ఇబ్రాహీం అలైహిస్సలాం సందేశం ఇస్తూ వెళ్తున్నారు. అందరూ కూడా తిరస్కరించేశారు. తిరస్కరించడమే కాకుండా ఇబ్రాహీం అలైహిస్సలాంని ప్రాణాలు తీసేటటువంటి ప్రయత్నం కూడా చేశారు. తన తండ్రి ఆజరు ఎవరైతే ఉన్నారో అతను కాస్త ఇంటిలో నుంచి బయటికి తరిమేశారు. మరియు ఆ కాలంలో ఎవరైతే రాజు ఉన్నాడో నమ్రూద్ అనేటటువంటి రాజు ఏం చేశాడు? ఇబ్రాహీం అలైహిస్సలాంని ఎలాగైనా సరే అతనితో షిర్క్ చేయించాలి అని, ఏకదైవారాధన నుండి తప్పించాలి అని ప్రయత్నం చేశారు. కానీ ఇబ్రాహీం అలైహిస్సలాం ఎలాంటి విషయాలకు లొంగలేదు. చివరికి ఆయన్ని ప్రాణాలు తీసేటటువంటి ప్రయత్నం కూడా చేశారు. ఏం చేశారు? నారే నమ్రూద్ ఏం చేశాడు? ఒక అగ్నిని రాజేశాడు. ఎలాంటి అగ్ని అంటే Allah అక్బర్, దాని దరిదాపులకు వెళ్తేనే మాడి మసైపోతారు. అలాంటి అగ్నిని రాజేశాడు. రాజేసి ఇబ్రాహీం అలైహిస్సలాంని దూరం నుండి ఆ అగ్నిలో విసిరివేయడం జరుగుతుంది. ఒక్కసారి పరిశీలన చేయండి సోదరులారా, ఒకవేళ మనకు గనక ఇలాంటి పరిస్థితి ఎదురైతే మనం దాని మీద నిలకడగా ఉండగలమా? తౌహీద్ మీద నిలబడినందుకు, లా ఇలాహ ఇల్లల్లా అని అన్నందుకు ఒకవేళ మనల్ని ఎవరైనా అగ్నిలో పడవేస్తే మనం అప్పుడు నిలకడగా ఉండగలమా? ఒకసారి పరిశీలన చేయండి. ఇబ్రాహీం అలైహిస్సలాం నిలకడగా ఉన్నారు. దూరం నుంచి ఇబ్రాహీం అలైహిస్సలాంని ఎప్పుడైతే అగ్నిలో పడవేశారో ఇబ్రాహీం అలైహిస్సలాం నోటి నుండి వచ్చినటువంటి పదాలు ఏమిటో తెలుసా? హస్బి అల్లాహు నిఅమల్ వకీల్. అర్థమేమిటి? నాకు Allah చాలు, ఆయన చాలా మంచి కార్యసాధకుడు, నాకు Allah ఒక్కడు చాలు. నా కుటుంబం వారు నాకు వ్యతిరేకంగా ఉన్నా, నా దేశం వారు నాకు వ్యతిరేకంగా ఉన్నా, వారు నా ప్రాణాలు తీయడానికి సిద్ధపడినప్పటికీ నేను సత్యం మీద ఉన్నాను, Allah ఒక్కడు నాకు చాలు అని హస్బి అల్లాహు నిఅమల్ వకీల్ అనే దువా చదువుకుంటూ ఉన్నారు. అలాంటి దువా చదువుతూ ఉంటే అక్కడ ఒక అద్భుతం జరిగింది. అగ్ని యొక్క గుణం ఏమిటి? ప్రతి వస్తువును కూడా కాల్చి మార్చి వేసేస్తుంది. అలాంటి అగ్ని కాస్త ఇబ్రాహీం అలైహిస్సలాం కొరకు చల్లగా అయిపోయింది. అది కూడా ఎలాంటి చల్లగదనం? ఎక్కువగా చలేసి వణికిపోయేటటువంటి చలి కాదు, మన మనసుకి మరియు శరీరానికి ప్రశాంతతనిచ్చే చల్లగా అగ్ని కూడా తయారైపోయింది. Allah ఏం చేశాడు? ఆ అగ్నికి ఆదేశం జారీ చేశాడు. అగ్ని, నీవు ఇబ్రాహీం కొరకు చల్లగా మారిపో. అల్లాహు అక్బర్. చూసారా, ఇబ్రాహీం అలైహిస్సలాం తౌహీద్ మీద నిలకడగా ఉన్న కారణంగా ఇంటి వారు బయటకు తరిమేశారు, దేశం వారు బయటకు తరిమేశారు, అందరూ కూడా ఇబ్రాహీం అలైహిస్సలాంని అక్కడ నుండి బయటకు పంపించేశారు. సోదరులారా, మరి మనము కూడా తౌహీద్ విషయంలో ఎలా నిలకడగా ఉండాలి, ఇస్తకామత్గా ఉండాలి అంటే ఎలాగైతే ఇబ్రాహీం అలైహిస్సలాం నిలకడగా ఉన్నారో, ఇస్తకామత్గా ఉన్నారో అలా మనం కూడా ఉండాలి. ఈ సంఘటన జరిగి నేటికి 4000 సంవత్సరాలు అవుతుంది. అల్లాహు అక్బర్. ఇప్పటికీ మనం చెప్పుకుంటున్నాము.
ప్రళయం వరకు వచ్చే వారందరూ కూడా చెప్పుకుంటూనే ఉంటారు ఇబ్రాహీం అలైహిస్సలాం గురించి. ఎందుకని? అలాంటి విశ్వాసం ఇబ్రాహీం అలైహిస్సలాంది. అందుకే ఆయన్ని విశ్వాసులకు తండ్రి అని తెలియజేశారు. మరి అలాంటి విశ్వాసం మీలో నాలో ఉన్నదా లేదా ఎవరికి వారు ఆత్మ పరిశీలన చేసుకోవాలి.